హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ సిటీలో మెయిన్ సెంటర్ అయిన బెంజ్ సర్కిల్ నుంచి జస్ట్ మూడు కిలోమీటర్ల దూరంలో కార్ పార్కింగ్ సౌకర్యంతో అందమైన విశాలమైన డబల్ బెడ్రూమ్ ఫ్లాటు కేవలం ఇరవై ఐదు లక్షల పదివేల రూపాయలకి సేల్కి వచ్చిందండి. సో ప్లాన్ అప్రూవల్ ఉన్న బిల్డింగు, డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి. మీరు బ్యాంక్ లోన్ తీసుకోవాలన్నా కూడా అవకాశం ఉంటుందన్నమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ బిల్డింగ్లో సేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్తో వస్తుంది. బిల్డింగ్ అనేది రీసెంట్గా కట్టుకున్న బిల్డింగ్ ఏనండి. మేబీ అయితే కనుక ఒక టూ టు త్రీ ఇయర్స్ అవుతుందండి. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు. ట్రాన్స్పోర్టేషన్ పరంగా హెవీ వెహికల్స్ వెహికల్స్ రావడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుందండి. సో చూస్తున్నారు కదా, ఎక్కడా కూడా ఎటువంటి మేజర్ రిపేర్ వర్క్ అంటూ ఏమీ లేదండి. చిన్న చిన్న మైనర్ వర్క్లు ఉంటే ఏమైనా చేయించుకుంటే సరిపోతుందన్నమాట. అంతా కూడా రెసిడెన్షియల్ జోన్ అండి. విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి జస్ట్ మూడు కిలోమీటర్ల దూరంలో యనమల కుదురు శివాలయం దగ్గర మీకు అవనిగడ్డ రోడ్డు దగ్గర అయితే వస్తుందన్నమాట. సో సిటీకి చాలా దగ్గరగా ఉంటుంది. రెసిడెన్షియల్ జోను చాలా బాగుందండి ఫ్లాట్ అంతా కూడా. లోపల వీడియో అయితే ప్రస్తుతానికి అవైలబుల్గా లేదు. మీకు లోపల మీకు విజిట్ కావాలంటే మేము చేయిస్తామండి. నచ్చితే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అది ఏర్పాటు చేస్తాం. ఇది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి.
ఇప్పుడు మనకి ఇరవై లక్షల నలభై వేల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. సో ఆక్షన్లో ఎవరైనా కాంపిటీటర్ వస్తే కనుక అది ఇరవై ఒకటి కావచ్చు, ఇరవై రెండు అయినా కావచ్చు అండి. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఈ ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది.
సో ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్తో ఉంటుంది. ఎంట్రన్స్ సింహద్వారం టేక్వుడ్ సింహద్వారం, కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్, సీలింగ్ వర్క్ అంతా కూడా చేస్తుంది. కబోర్డ్స్ అన్ని కూడా కంప్లీట్గా చేస్తున్నాయండి. ఏడు వందల ఎనభై ఎస్ఎఫ్టీ టోటల్ ఎస్ఎఫ్టీ వస్తుందండి. ప్లింత్ ఏరియా పరంగా చూసుకుంటే కనుక మనకి దాదాపుగా ఒక ఏడు వందల ప్లింత్ ఏరియా వస్తుందండి. ఇరవై గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక తప్పకుండా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేయండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈ ప్రాపర్టీకి మీకు బ్యాంక్ లోన్ తీసుకోవాలనుకుంటే ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అమౌంట్ అనేది మీరు రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. రిమైనింగ్ సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ అమౌంట్కి మీకు బ్యాంక్ లోన్ కావాలనుకుంటే మీకు అది కూడా ఎలిజిబిలిటీ ఉంటే తప్పకుండా చేస్తామండి. సో నచ్చితే తప్పకుండా తీసుకోండి. మేము ఓన్లీ విజయవాడకు సంబంధించిన ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, గుంటూరు, గుడివాడ, ఏలూరు, భీమవరం ఈ విధంగా అన్ని ఏరియాలో కూడా బ్యాంక్ ఆప్షన్ ప్రాపర్టీస్ డీల్ చేస్తామండి. సో ఏ విధమైన బ్యాంక్ ఆప్షన్ ప్రాపర్టీ కావాలన్నా తప్పకుండా సంప్రదించండి. మేము మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.